అండి, నేను rajak. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు రెండు తెలుగు రాష్ట్రాలకి దాదాపు 6 కోట్ల రూపాయలు డొనేట్ చేసిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. సో పంచాయతీరాజ్ శాఖ ఆయన మంత్రి, మినిస్టర్ కాబట్టి ఆ పంచాయతీ దాదాపు 400 పంచాయతీలకి 400 లక్షలు డొనేట్ చేయగా, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి 1 కోటి, తెలంగాణ రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి 1 కోటి అయితే pawan kalyan గారు డొనేట్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఏంటంటే సో pawan kalyan గారు ఈరోజు chandrababu Naidu గారిని కలవడం అయితే జరిగిందనమాట. కలిసి ఆ కోటి రూపాయల చెక్ని అందించడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి జనసేన పార్టీ అఫీషియల్గా చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి అందించినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారు విజయవాడ కలెక్టరేట్ ప్రాంగణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారితో ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు భేటీ అయ్యారు. వరద బాధితులకు సహాయార్థం ప్రకటించినటువంటి కోటి రూపాయల చెక్కును శ్రీ chandrababu నాయుడు గారికి pawan kalyan గారు అందజేశారు. pawan kalyan గారి ఆరోగ్యంపై ముఖ్యమంత్రి గారు ఆరా తీశారు. తొలుత కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడికి ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక పూజలు చేయడం అయితే జరిగిందని చెప్పేసి జనసేన పార్టీ అయితే అఫీషియల్గా రిలీజ్ చేసిందనమాట. ఇది గుడ్ ఇనిషియేటివ్. చాలామంది చెప్తారనమాట. సో మేము కూడా కోటి రూపాయలు అయితే ఇస్తామంటారు, కానీ అవి ఎప్పుడు ఎక్కడ ఎలా ఇస్తారో కూడా తెలియదు. అదేవిధంగా ఈ కోటి రూపాయలు ఇవ్వడానికి, పంచడానికి కూడా మేము పార్టీ నాయకులతో, కార్యకర్తలతో, కింది స్థాయి అడుగు కార్యకర్తలతో కూడా మేము సభలు, సమావేశాలు అన్నింటినీ కూడా నిర్వహించి ఆ తర్వాత ఇస్తామనే రేంజ్లు వీళ్ళు కలరింగ్ అవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఇచ్చిన పాపనైతే కనిపించదు. కానీ pawan kalyan గారు మాట ఇచ్చారంటే మాట తప్పరు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. ఇంకొక విషయం ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేయాలి. పోయినసారి కరోనా పాండమిక్ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన నేపథ్యంలో వచ్చిన దాదాపు 2 సంవత్సరాల పాటు వచ్చిన 2 సంవత్సరాలు ఉంటే బహుశా కరోనా వచ్చినట్టుంది. 2019 ఎలక్షన్స్ అయితే 2020లో కరోనా పాండమిక్ వచ్చింది కదా. సో ఆ టైంలో కూడా pawan kalyan గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి 50 లక్షలు, ఆంధ్ర రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి 50 లక్షలు, కేంద్ర ప్రభుత్వానికి 1 కోటి రూపాయలు, అక్షరాల 2 కోట్ల రూపాయలు ఆ రోజు డొనేట్ చేయడం అయితే జరిగిందనమాట. వీళ్ళకిలాగా ఏంది పనికి మాలిన మెలుకులు అయితే పెట్టలేదనమాట. మా నాయకులతో, మా కార్యకర్తలతో, మా కింది స్థాయి అడుగు స్థాయి కార్యకర్తతో కూడా మేము అన్నింటినీ కూడా సభలు సమావేశాలు ఏర్పాటు చేసి కోటి రూపాయలు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదనమాట. డైరెక్ట్ ఒకటే మాట చెప్పారు, వెంటనే ఇచ్చేయడం అయితే జరిగింది. ఈ రోజు కూడా అదే చేసినారు. కోటి రూపాయలు మేము దాదాపు 6 కోట్ల రూపాయలు ఇస్తామన్నారు. 4 కోట్ల రూపాయలు వచ్చేసి పంచాయతీరాజ్ శాఖకు పంపించారు. అదేవిధంగా 1 కోటి రూపాయలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి pawan kalyan గారు అందజేయబోతున్నారు. అదనమాట. సో మాట ఇచ్చాడంటే మాట తప్పడు జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan.